రండి.
ఓకే
పేపర్ ఇస్తున్నాను ఉంది.
మేడం, అలాగే కొంచెం.
మూడు సార్లు చేయండి.
అన్నం పడిపోయిందండి.
విష్ణుకుమార్ రాజు నాయకత్వం వర్ధిల్లాలి, విష్ణుకుమార్ రాజు నాయకత్వం వర్ధిల్లాలి, కూటమి నాయకత్వం వర్ధిల్లాలి, విష్ణుకుమార్ రాజు నాయకత్వం వర్ధిల్లాలి, దీపికా శ్యామ నాయకత్వం.
మనం కంప్లైంట్ ఇస్తాం, వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు సైలెంట్గా రావట్లేదు. సైరన్ వేసుకుని వస్తాడు, వీడి కోసం వెయిట్ చేస్తాడండి. అంటే ఫ్యాక్ట్ నేను చెప్తున్నాను, నేను చూసింది చెప్తున్నాను. సైరన్ వేసుకున్నాను, మొన్న తిట్టాను, సైరన్ వేసుకుని వస్తే నీ కోసం కూర్చుంటారండి. ఎంత కావాలి చెప్పండి.
అన్నా లేకండి అన్నా.
లేదు లేదు, వచ్చాను ఆల్రెడీ. నమస్తే అమ్మా.
అట్లా అక్కడ
కాదు, కలర్ మార్చాడు, రెడ్ కలర్ దాసుంచు.
ఓకే.
ఈరోజు 54వ వార్డులో సుమారు 18,50,000 పెట్టి మన ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు మన కమిషనర్ గారు చెప్పి శాంక్షన్ చేయడం జరిగిందండి. సుమారు 200 మీటర్లు పాత రోడ్లు చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ ఉంటే పునఃప్రారంభించి ఇంచుమించు 200 మీటర్లు అన్నమాట. సీసీ రోడ్లు కానీ డ్రైన్లు ఏమొచ్చో 195 మీటర్లు సీసీ డ్రైన్లు కానీ చేస్తున్నారు. ఈరోజు ఈ శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా మన విష్ణుకుమార్ రాజు గారి కుమార్తె గారు దీపికా శ్యామల మేడం గారు, అలాగే మన కార్పొరేటర్ చల్లా రజనీ గారు, అలాగే ఇక్కడ కూటమి నాయకులు మన జనసేన భాస్కర్ గారు కానీ, టీడీపీ నాయకులు కానీ, మా సెక్రటరీ కానీ, ఇక్కడికి వచ్చిన కమిటీ సభ్యులు, మళ్ళీ తర్వాత మన ఈ బిల్డింగ్ ఈ ఏరియా స్థానికులు కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. నేను మేడం నా చిన్న విన్నపం ఏంటంటే, వర్క్ మనం ఎలా స్టార్ట్ చేసామో అలాగే కంప్లీట్గా అంత as soon as possible contract మీరు గట్టిగా చెప్పి ఏ ఇబ్బంది లేకుండా బేగా కంప్లీట్ చేసి మళ్ళీ మీరు వచ్చి శంకుస్థాపన మీరు వచ్చి కంప్లీట్ చేయాలి, ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను మేడం.
Okay madam. లోకల్ పైకి మేడం. ఓకే అండి.
Okay madam.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన గ్రామస్తులకి అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ ఈ రోడ్స్, సీసీ డ్రోన్ రోడ్స్ అలాగే సీసీ డ్రైన్స్ కూడా మళ్ళీ మళ్ళీ రీ రీ వ్యాంప్ చేసి మళ్ళీ చేయాలని చెప్పి మనకి అర్జీ పెట్టుకోవడం జరిగింది ఎమ్మెల్యే ఆఫీస్లోని. సో అదేవిధంగా 18,50,000 ఖర్చుతోని మళ్ళీ సీసీ డ్రైన్స్, అంటే వచ్చేది వర్షాకాలం, వర్షాకాలంలో ఎవరికి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం సీసీ డ్రైన్స్ని, సీసీ రోడ్స్ మర్రిపాలెం 104 ఏరియాలోని మళ్ళీ వేయడం జరుగుతుంది. సో ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.